నమస్తే, welcome to Voice of Victory.
ఆ వెనుక ఉండే వాళ్ళు హారతి ముక్కోండి. ముందర వచ్చే దేవుడు చూడండి. ముక్కోండి.
శ్రీలక్ష్మీ వల్లభారంభాం యమునమధ్యమాం అస్మదాచార్య పర్యంతాం వందే గురు పరంపరాం. ఈ దినం శ్రీమద్ ఖాద్రి లక్ష్మీ నరసింహస్వామి సన్నిధిలో వైకుంఠ ఏకాదశి ఉత్సవాలు అత్యంత వైభవోపేతంగా జరపబడుతున్నవి. శ్రీ ఖాద్రి నృసింహస్వామి వారి వైకుంఠ ఏకాదశి ఉత్సవాలు అత్యంత శోభాయమానంగా శ్రీ వైఖానస ఆగమ శాస్త్ర ప్రకారంగా జరపబడుతూ ఉంది. సంవత్సరంలో ఈ యొక్క దినం స్వామివారి యొక్క మేలుకొలుపు దినంగా చెప్తారు. ముక్కోటి దేవతలు స్వామివారిని ప్రార్థించిన సమయంగా ఈ యొక్క ఏకాదశి దినాన్ని చెబుతారు. కాబట్టి ఈ యొక్క ఏకాదశికి ముక్కోటి ఏకాదశి అని పేరు. ఈ యొక్క దేవతలందరూ కూడా స్వామివారిని స్తుతించినట్లుగానే భక్తజనులందరూ కూడా స్వామివారిని ప్రార్థించి మోక్షాన్ని కోరేటువంటి ప్రశస్తమైనటువంటి పవిత్రమైనటువంటి ఈ యొక్క పర్వదినం రోజు వేలాదిగా లక్షలాదిగా భక్తజనం ఇచ్చేసి స్వామివారి దర్శనానికి పాత్రులై, అనుగ్రహానికి పాత్రులై ఆయన అనుగ్రహం పొందుతూ ఉన్నారు. అందరికీ కూడా ప్రత్యక్షంగా ఈ యొక్క ప్రైమ్ 9 టీవీ ద్వారా వీక్షించేటువంటి భక్తులందరికీ కూడా ఆ యొక్క భగవంతుడి నృసింహస్వామి, కదిరి లక్ష్మీ నృసింహస్వామి అనుగ్రహం కలగాలని స్వామివారిని ప్రార్థిస్తూ లక్ష్మీ నృసింహాయ నమః. హరి ఓం స్వస్తి.